గురువర్యా,
అరే పడిపోయారు గురువర్యా, గురువర్యా,
అల్లా రహీం రహీం.
గురువర్యా, చెయ్యి అందించండి.
అయ్యో అమ్మా,
మెల్లిగా రండి. గురువర్యా, సూచనా ఫలకాన్ని చదవాలిగా. నేనప్పటినుంచి అది విన్నవించే ప్రయత్నమే చేస్తున్నాను. ఈ వంతెన ఎంతో బలహీనంగా ఉంది, కానీ మీరు
గురువర్య, మీకేం కాలేదు కదా? బాగానే ఉన్నారు కదా?
నాకేమవుతుంది? నాకేం కాలేదు, బాగానే ఉన్నాను. ధన్యవాదాలు, అడిగినందుకు ధన్యవాదాలు. నాకు తెలుసు ఈ వంతెన శిథిలావస్థలో ఉందని. సూచనల్ని కూడా నేను చదివాను. అదేంటంటే, అతిథులు నడవడానికి ముందుగా నేను వంతెనను పరీక్షించాలనుకున్నాను. అతిథులకు ఎలాంటి సమస్య కలగకూడదని నేను ముందు పరీక్షించాలనుకున్నాను. నేను పరీక్షించే సమయంలో సమస్య గురించి తెలిసింది. దాన్ని నేను స్వీకరించాను.
ఆ దొరికింది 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 దొరికింది.
ఇతనికేం దొరికింది?
ఏమిటో చెప్పండి Mulla naseeruddin గారు, తమరు ఇంత ఆనందంగా ఎందుకున్నారు?
మహారాజా, పండిత రామకృష్ణకి ఏ పొడుపు కథ వెయ్యాలో అది దొరికింది.
చచ్చాన్రో దేవుడా, పొడుపు కథ విషయం మర్చిపోయాడేమో అనుకున్నాను, కానీ ఇతనికి గుర్తుందే.
ఆ వంతెన చూస్తున్నారు కదా, వంతెన, ఆ వంతెనను దాటాలి.
ఓ అంతేనా? ఇది చాలా సులభం, ఇప్పుడే వెళ్ళొచ్చా?
కాసేపు ఆగండి ఆగండి. ఒంటరిగా దాటడం కాదు. ఇది 5 తెర్ల రాయి, ఇది కూడా 5 తెర్ల రాయి. ఈ రెండు రాళ్లను తీసుకుని వంతెనను దాటాలి. అర్థమైందా?
Mulla naseeruddin గారు, ఇది సాధ్యమయ్యే పని కాదు. చూడండి, అక్కడ స్పష్టంగా రాసి ఉంది, ఈ వంతెన 66 కేజీల కంటే ఎక్కువ బరువుని తట్టుకోలేదు. నేనే అంతకంటే ఎక్కువ బరువుంటాను. పైగా ఈ విధంగా ఇంకా 10 కిలోలు ఎక్కువ తీసుకువెళ్ళడం ఇది సాధ్యం కాదు మహారాజా.
అరే, అసాధ్యాన్ని సుసాధ్యం చేసేవాడు అతడే కదా పండిత రామకృష్ణుడు.
కానీ Mulla naseeruddin గారు, వంతెన విరిగిపోతుంది, నేను నీటిలో పడిపోతాను. ఇక వంతెన ఎలా దాటగలను?
అదైతే మీరే ఆలోచించాలి. అదే పొడుపు కథ.
కానీ Mulla naseeruddin గారు, ఇప్పుడు ఈ పొడుపు కథ చాలా కఠినమైంది.
అవును Mulla naseeruddin గారు, ఒక విషయం తెలుసుకోండి. ఈ విధమైన ప్రాణాంతకమైన పొడుపు కథల్ని వెయ్యకూడదు.
నా మీద నమ్మకం ఉంచండి మహారాజా. మీకు తన ప్రాణం ఎంత ముఖ్యమో అలాగే మాకు కూడా వీరి ప్రాణం ఎంతో ముఖ్యం. కానీ ఒకటి, వీరు కావాలంటే పొడుపు కథని పూర్తి చేయకుండా వెనకడుగు వేయొచ్చు. దానికి మూల్యం మీకు తెలుసు కదా. పండిత రామకృష్ణ గారి పిల్లక, మీ జుట్టు, ఇంకా మీసాలు త్యాగం.
పండిత రామకృష్ణ గారు, మీ పొడుపు కథను పరిష్కరించకపోతే ఈసారి మా తరపు నుంచి మహారాజు గారు వాళ్ళ మీసాల్లే కాదు, ఆయన జుట్టును కూడా త్యాగం చేస్తారు.
మహారాజా, తమరికి తెలుసు కదా, పండిత రామకృష్ణకి ఈ ప్రపంచంలో ఏ పనైనా సరే కఠినమన్నది కానే కాదు.
ఇది చాలా చిన్నది. మా రామగురుదేవులు ఇటువంటి పొడుపు కథల్ని చిట్టికలో పరిష్కరించేస్తారు. ఖాళీ బుర్ర పెట్టుకుని తిరిగే అటువంటి వ్యక్తుల్లా మా గురువు గారు కానే కాదు.
గురువుగారు, అతిథుల ముందు కాస్త ఓపిక పట్టాలి.
సరిగ్గా చెప్పావు, సరిగ్గా చెప్పావు. నాకు పండిత రామకృష్ణ మీద నమ్మకం ఉంది. మామూలుగా కాదు, పూర్తి నమ్మకం ఉంది. పండిత రామకృష్ణ చిటిక వేసినట్టుగానే ఈ పొడుపు కథను పరిష్కరిస్తారు.
అవునవును, పరిష్కరించండి, పరిష్కరించండి.
ఉండండి, మనం ఒక పని చేద్దాం. రాణుల్లాగా మీకు కూడా ఒకరోజు ఆలోచించుకునే సమయం ఇస్తాను. కానీ మీరు వంతెనను మరమ్మతు చేసే పని చేయకూడదు. రేపు మీరు ఇదే పరిస్థితుల్లో వంతెనను దాటి వెళ్ళాలి.
పండిత రామకృష్ణ, మీ బుద్ధిబలాన్ని ఉపయోగించండి. ఎందుకంటే ఈ విషయంలో కేవలం మీ ప్రాణాలే కాదు, మా మీసాలు, మా ప్రతిష్ట సమస్తం ఇమిడి ఉన్నాయి.
ఏమనిపిస్తుందంటే ముల్లా మహాశయుడు నా ప్రాణాలతో పాటు నీ ప్రాణాలు తీసేలా ఉన్నాడు.
ఈ రాళ్లను చేతితో పట్టుకుని ఈ విరిగిపోయిన వంతెనను నేను ఎలా దాటాలి?
నిజంగానే భోజనం చాలా రుచికరంగా ఉంది. చాలా చాలా రుచికరంగా, అద్భుతంగా ఉంది.
ధన్యవాదాలు. మీకు భోజనం రుచికరంగా అనిపించడం చాలా సంతోషంగా ఉంది.
మహారాజుకి విరుద్ధంగా పన్నాగం పన్నడానికి కారణం తెలుసుకునే విషయంలో వీరిని అతిథిగా ఇంటికి తీసుకొచ్చానని తెలియదు. మహారాజైతే వీరితో చేతులు కలిపారు. అందుకే అనిపించింది, రాజకీయ అతిథులు కదా, మా వల్ల ప్రసన్నులైతే కొంత ధనాన్ని దక్కించుకునే యుక్తి చెయ్యొచ్చు. కానీ వీరిక్కడ ఎలా తిష్ట వేశారంటే, ఈ ఇల్లు వీరిది, నేను వీరికి అతిథి అన్నట్టు.
నా కడుపులో ఎలకలు పరిగెడుతూనే ఉన్నాయి. వీళ్ళేమో పీకల దాకా తిని త్రేన్పులు తేనుస్తున్నారు.
ఇక భోజనం అయిపోయింది. మీ పడకకు అన్ని ఏర్పాట్లు చేశాను, రండి.
సౌదామిని, నువ్విక్కడికెందుకు వచ్చావు?
ఇదిగోండి యువరాజా, పాన్ ఆస్వాదించండి.
ఆస్వాదించడం కాదు దేవి, దాన్ని స్వీకరించడం అంటారు.
ఆమె ఏమంటుందో అన్నివ్వండి Mulla naseeruddin గారు. ఒకవేళ ఈమె చెప్పిందంటే మేము పాన్ని నమిలి నమిలి తినేస్తాము.
నేను కూడా నిన్ను నమిలి నమిలి తినేస్తాను.
శుక్రియా. ఇక నుంచి మాకు ఉర్దూని తమిళ్ చేయాలి.
ఓరి భగవంతుడా, ఉర్దూ ప్రాణం చాలా ప్రమాదంలో ఉంది. తాలీం కాదు, తాలీం. దాన్ని తెలుగులో ఏమంటారంటే శిక్షణ, శిక్షణ, తాలీం అంటారు.
అదే అదే.
మీరు ఏం మాట్లాడినా చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారు. ఎలా అనిపిస్తుందంటే ఎవరో సితారు తీగల్ని మీటినట్టుగా.
నీ తీగను నేను మీటుతాను.
మీరు అద్భుతం.
కానీ మీరే అద్భుతం. కమలే, ముస్తఫా.
యువరాజా, నా గుండె చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉంది. దీనికి కూడా మీ ఉర్దూనే కారణం. ఆదాప్ ఆదాప్.
స్వామి, ఎక్కడికి వెళ్తున్నారు? మీ చెల్లెల్ని ఇప్పటికైనా ఒంటరిగా వదలండి. తనకంటూ కుటుంబం ఎలా ఏర్పడుతుంది?
చెల్లెలా? ఎవరి చెల్లెలు?
సౌదామిని మీ చెల్లెలేగా.
సౌదామిని నాకు చెల్లెలు కాదు.
ఏంటి?
గురుమాత, సౌదామిని దేవికి మన గురువుగారు తండ్రి లాంటి వారు. ఆ విధంగా చూస్తే సౌదామిని వీరికి కూతురు అవుతుంది కదా.
సరిగా చెప్పావు కుమారా.
చూడు, ఈ పాత్రను ఖాళీ చేయి. దీన్ని మళ్ళీ నింపుతాను. నా లెక్కలో ఏదో తప్పు జరిగింది.
మహారాణి తిరుమలాంబ, మీరు ఏం చేయాలనుకుంటున్నారు? చూడండి, నీరంతా విస్తరించింది.
మహారాణి చిన్నదేవి, నీళ్లు మొత్తం నేలపాయలయ్యాయి.
అవును,
ఇప్పుడు నేనెలా తెలుసుకుంటాను ఏ పాత్రలో ఎంత జలం ఉందని? నేను లెక్కని మళ్ళీ మొదలు పెడతాను. మహారాజా, మహారాజా, క్షమించాలి మహారాజా, పొడుపు కథ పరిష్కరించే ప్రయత్నంలో నేలంతా జలమలం అయ్యింది. కానీ పరిష్కారం లభించలేదు.
ఈ Mulla naseeruddin పొడుపు కథలు మా ప్రాణాలు తీసేలా ఉన్నాయి. దేవీమాత రక్షించు తల్లి. పండిత రామకృష్ణులు కూడా పొడుపు కథకి పరిష్కారం వెతికారో లేదో.
చెప్పండి.
ఏం చెప్పమంటారు?
నా ఉద్దేశం నేనేం చెప్తే మీరు అదే చెప్పండి. తకల్లుఫ్,
తఫల్లు,
తలఫుజ్.
తలాపుస్.
ఏమిటో ఈ విచిత్రమైన భాష.
ఇదేమిటి?
చెయ్యదులు, చెయ్యదులు.
మేం మీకోసం ప్రత్యేకమైన హెన్నా తెప్పించాం. గురుమాత మీకు ఇవ్వలేదా?
హెన్నా?
నేను అడుగుతాను గురుగారు, యువరాజా మీరన్న హెన్నాకి అర్థం ఏంటి?
గోరంటాకు.
ఆహా,
అంత సులభంగా కాదు, కాస్త ఓపిక పట్టండి. అదేంటంటే గోరింటాకును రుబ్బాలి కదా, నాకస్సలు సమయం దొరకలేదు.
మీరెందుకు కష్టపడుతున్నారు గురుమాత? గురువుగారున్నారుగా. గోరంటాకు వారే రుబ్బుతారు నా సౌదామిని కోసం.
నేను నేను నేనెలా, నేనెందుకు రుబ్బాలి? నేనే రుబ్బను, నేనెలా?
గురువర్యా, అంటే మీరు నా కోసం ఇది కూడా చేయలేరా?
సరేలే, రుబ్బుతాను. నేను ఈ యువరాజుని నలిపేస్తాను. నా సమక్షంలోనే నా ప్రియురాలు సౌదామిని పట్ల ప్రేమను ప్రదర్శిస్తున్నాడు.
మీకు కావాలి అంటే మీరిద్దరూ అలా బయటికి వెళ్ళి తిరిగి రావచ్చు.
ఎందుకు బయటికెందుకు? అంటే ఇప్పుడు బయటికెందుకు? ఇప్పుడే కదా బయటికెళ్ళొచ్చారు.
స్వామి, అర్థం చేసుకోండి, వాళ్ళిద్దరూ కాసేపు మాట్లాడుకుంటారు కదా.
మాట్లాడుకోవడానికి బయటికి వెళ్ళడానికి ఏం అవసరం? ముందుని
నేను మరికొన్ని క్షణాలు నీతో గడుపుతాను. నేను నా తలరాతను సరిదిద్దుకుంటాను. రండి.
స్వామి, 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 గోరింటాకు రుబ్బటం మొదలుపెట్టండి. వాళ్ళిద్దరూ రావడానికి ముందే రుబ్బేస్తే ఇద్దరూ ఎంతో సంతోషిస్తారు.
మీరేమీ కంగారు పడకండి గురుగారు. మీరిప్పుడు గోరింటాకు మాత్రమే రుబ్బాలి. దాన్ని సౌదామిని చేతికి యువరాజు వారు పెడతారు లేండి. ఇందులో నా తప్పే ఉంది.
నా సౌదామినికే గాలం వేస్తున్నాడు. నా సౌదామినిని నాకు దూరం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. బవాలే ముస్తఫా, నువ్వు పురుగులు పట్టి చేస్తావు.
ఎత్తండి.
ఏమిటి ఎత్తండి? ఇక్కడ ఎత్తడం కాదు, వంతెన మీద ఎత్తాలి.
అది నాకు కూడా తెలుసులేండి. ఈ రాళ్లను ఎత్తండి, ఒకసారి పరీక్షించండి. రెండు రాళ్లను ఒకేసారి ఎత్తగలరా లేదా అని. లేదు లేదు, నేను చెప్తాను.
అర్థమైంది అర్థమైంది. ఇదిగోండి.
తాడివు.
అమ్మా, నువ్వేం చేస్తున్నావు?
అమ్మా, దీన్నేం చేయమంటారు? అర్థమైంది అర్థమైంది. ఏం చేయాలి? అలాగే.
అరే, కూర్చోవడం కాదు, దీని మీద నడు.
అలాగే అమ్మా, నిలబడ్డాను.
అరే, చివర్లో చివర్లో.
ఆకాశం నుంచి బావిలో పడ్డట్టుగా ఉంది.
అందరి తెలివితేటలు భ్రష్టు పట్టిపోయాయి.
అరే అయ్యో,
అయ్యో చచ్చాన్రా దేవుడా.
చూసారా, నేను చెప్తాను నేను చెప్తాను అన్నావు. నీ మాట వింటే నా పరిస్థితి వంతెన పరిస్థితి ఇంతే.
అయితే నువ్వు ప్రతి రెండో రోజు కొత్త సమస్యను ఎందుకు తీసుకొస్తావు?
అమ్మా,
ఇది అత్తయ్యది మాత్రమే కాదు, నా ఆలోచన కూడా.
అసలు ఈ పొడుపు కథకి పరిష్కారం ఉందో లేదో కూడా తెలియడం లేదే.
లేదు గురువుగారు, లేదు. ఈ గోరింటాకుని మీరు సరిగ్గా నూరలేదు. ఇంకాస్త బలంగా నూరండి. ఎలా అయితే ఎలా? గురుగారు,
కూర్చో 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 కూర్చో. రుబ్బు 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 రుబ్బు, మొత్తం అంతా రుబ్బు.
నేనా? కానీ గురువుగారు, ఈ పని మీకు అప్పగించారు కదా.
ఆ పనిని నువ్వే చెయ్యాలి. రుబ్బు రుబ్బు.
బుద్ధిదాసు,
బుద్ధిదాస్.
అరే గుండప్ప, ఇక్కడ నా బుర్ర పనిచేయడం లేదు. నువ్వు బుద్ధిదాస్ని లోపలికి తెచ్చావేంటి? పరిష్కారం లభించింది.
ఏంటి పండిత రామకృష్ణ, పొడుపు కథకి పరిష్కారం ఏమైనా తెలిసిందా? చూసుకోండి, వంతెన మీద నుంచి వెళుతూ వెళుతూ జలసమాధి అయిపోతారేమో.
పండిత రామకృష్ణ, ఇది మా గౌరవానికి సంబంధించిందే కాదు. మా కేశాలు, మా మీసాలు, మీ ప్రాణాలు కూడా పణంగా పెట్టబడ్డాయి. తమరు మాకెంతో అమూల్యమైనవారు. మరి ఇది కూడా ముఖ్యమైన సత్యమే. అంటే కేశాలు లేకుండా మీరు బానే ఉంటారు, బోడిగుండుతో మేం దారుణంగా ఉంటాం రామకృష్ణ. అర్థం చేసుకోండి. వెళ్ళండి.
పండిత రామకృష్ణ, ఈ వంతెన పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. ఇది ఒక్కరాయి బరువుని మాత్రమే మొయ్యగలదు. మీరు ఆలోచించి ఈ సమస్యను నెత్తి మీద పెట్టుకోకుండా ఉండాల్సింది రామకృష్ణ గారు. గురుదేవా, ఇవాళ మీ తెలివిని తదాచార్యులు గారికి చూపించాల్సిందే. మీరు ఎంత తెలివైన వారు, ఎంత శ్రేష్ఠులో చూపించాల్సిందే. పండిత రామకృష్ణ, మీరు సమాధానం చెప్పండి. అరే పండిత రామకృష్ణ, వినండి.
ఇతను వెళుతున్నాడు, దేవుడే కాపాడాలి.
హే మాతా, నువ్వే రక్షించాలి. జాగ్రత్త రామకృష్ణ.
జాగ్రత్త పండిత రామకృష్ణ.
పండిత రామకృష్ణ, ఇప్పటికీ మించిపోయింది లేదు. ఓటమిని అంగీకరించండి. మీ ప్రాణాలు చాలా విలువైనవి. వాటిని సులభంగా పోనివ్వకండి.
అద్భుతం పండిత రామకృష్ణ.
ఓ అద్భుతం!
పండిత రామకృష్ణకి జై! పండిత రామకృష్ణకి జై!
నువ్వు నాకెప్పుడు కూడా ఇలా జేజేలు పలకలేదే.
ఇంతవరకు మీరు అలాంటి పనులు ఏం చేశారని మీకు జేజేలు కొట్టాలి? జేజేలు ఇలాంటి మనుషులకే కొట్టాలి. పండిత రామకృష్ణకి జై!
జై పండిత రామకృష్ణ.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ఒప్పుకోవాల్సిందే హుజూర్, ఒప్పుకోవాల్సిందే. మీ తెలివితేటలకు ఆనకట్టే లేదు. మీ బుద్ధికి నేను ఫిదా అయిపోయాను.
మాకు తెలుసు పండిత రామకృష్ణులు ఈ పోటీలో ఖచ్చితంగా ఉత్తీర్ణులవుతారు అని. ప్రతి రాజ్యంలోనూ రామకృష్ణుల వంటి తెలివైన వారు ఉండడం ఎంతో అసాధ్యం. ధన్యవాదాలు మహారాజా.
క్షమించండి మహారాజా, కేవలం ఒక వంతెనను దాటినంత మాత్రాన అదేమీ గొప్ప విషయం కాదు. పండిత రామకృష్ణ, నిజంగా మీరు తెలివైన వారైతే మీరు నాకు ఈ ప్రపంచంలో ఎవరూ చేయని పనిని చేసి చూపించండి.
హా, చేసి చూపిస్తారు, తప్పక చేసి చూపిస్తారు. పండిత రామకృష్ణ, ఏదైనా గొప్ప పని చేసి చూపించండి, ఈయనకి చూపించండి.
తమ ఉద్దేశం ఏమిటి?
పండిత రామకృష్ణ, నేను మీ తెలివితేటల్ని ఒప్పుకోవాలి అంటే మీరు నాకు గాలి భవనం చేసి చూపించండి.
గాలిభవనమా?
నా ఉద్దేశం ఏమిటంటే గాలిలో భవనము.
ఇప్పుడు వస్తుంది ఆనందం.